Happy Bharat, happy world, this Bharat, this welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. అలా అనుభవించాలంటే ప్రతిరోజు నువ్వు మ్యాజిక్ బాటిల్లోని వాటరే తాగాలి, మ్యాజిక్ అయిపోతుంది. వీటి కోసం మేము లక్కీ స్టిక్కర్స్ గత ఐదు సంవత్సరాల నుంచి నేను వాడుతున్నాను. ఈ యొక్క ఐదు నెలల నుంచి నేను భారతదేశంలో మారుమూల ప్రాంతాలు కూడా పంపించడం జరుగుతుంది. ఫ్రీగా కాదు, డబ్బులకే. డబ్బులు పెడితే డబ్బులు పెడితే డబ్బులు వస్తాయి, ఫ్రీగా వస్తే ఫ్రీగా పోతావు, అంతే. ఓకేనా? ఇక మీరు రెడీగా ఇది తీసుకొని చేసుకోండి. సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నాలుగు అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి, నంబర్స్కి కృతజ్ఞతలు. ప్రేమతో భావపన్నంగా అన్నాను. Thank you so much, thank you so much, thank you so much. Magic బాటిల్కి, ఈ కెమెరానికి, షూటింగ్ చేసిన వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ, అందరికీ, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ పేరు పేరున, అందరు చదవాలంటే టైం ఉండదు కదా. Thank you so much, thank you so much, thank you so much. ఎంత ఎక్కువ thank you so much చెప్తూ ఉంటే అంత ఎక్కువ ఎనర్జీ. అయితే ఈ మధ్యకాలంలో కొందరు ఏం చేస్తున్నారంటే అయితే thank you so much, thank you so much, thank you so much అని అంటున్నారు. అట్లా కాదు, ప్రేమపూర్వకంగా చెప్పాలి. ఒక్కసారి చెప్తే చాలు. విరక్తి కలిగేటట్టు, చికాకు వచ్చేటట్టు thank you so much, thank you so much, thank you so much అట్లా కాదు. అదే అదే దా దాని కృతజ్ఞతా భావం అన్నారు, ఏది ఎక్స్ట్రాలు చేస్తున్నారంటారు. ఓకేనా? సో మీరు ఎందుకంటే పర్మనెంట్ ఇష్యూలు ఎక్కువ ఉంటుంది దీంట్లో. Thank you so much, thank you so much, thank you so much. Okay అన్నాను, విన్నాను, కన్నాను, అనుభవిస్తున్నాను. వావ్, డబ్బు వస్తూ ఉంటే వాటి కిక్కే వేరు, కానీ లాస్ అవుతుంటే బాధనే వేరు కదా. అది మరి ఈరోజు చాలా అద్భుతం. ప్రతిరోజు చాలా అద్భుతం, చాలా అద్భుతం అంటున్నారు. మీకే అద్భుతాలు జరుగుతున్నాయి, మాకేం జరగట్లేదు. ఆశ దోశ అప్పడం వడ అనకండి, ఎందుకంటే మీకు కూడా జరుగుతాయి. నేను కూడా కోచింగ్ తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు ఒక పది లక్షలు వస్తే చాలులే అనుకున్నా లైఫ్లో. పది లక్షలు ఏంది, ఇరవై లక్షలు వచ్చింది, ముప్పై లక్షలు వచ్చింది, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై లక్షలు, కోటి రూపాయలు కూడా వచ్చినాయి. ఆ కోటి రూపాయలు ఫస్ట్ ఒక్క లక్ష వచ్చినప్పుడు ఫీలింగే ఫీలింగు, ఏదో బాగా లక్ష వచ్చింది నా అకౌంట్ అట్లుంది కదా. తర్వాత పది లక్షలు, వా పది లక్షలు తర్వాత పది లక్షలు వచ్చిన తర్వాత ఇరవై లక్షలు వచ్చినాయి కదా. ఇరవై లక్షల విలువ పెరిగింది, పది పది లక్షలేనా, ఇరవై లక్షలు వచ్చిన తర్వాత మరి ముప్పై లక్షలు, ఇరవై లక్షలేనా, ఇట్లా అంటే ఒక సంఖ్య పెరిగేసరికి కిందది అంతేనా అని అంటుంటుంది. కానీ ప్రతిదానికి విలువ ఇవ్వాలి, ఎందుకంటే ప్రతిదానికి విలువిస్తేనే నీకు విలువ పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. ఇక ఈరోజు మీకు చెప్పబోతున్నాము, మీకు మీ జీవితంలో డబ్బుల వర్షం, సునామీలాగా డబ్బులు రావాలి మీకు అని అంటే ఒక టెక్నిక్ ఉంది. చాలామంది మా శిష్యులకు చెప్పాను. మళ్ళీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే నేను మళ్ళీ వాళ్ళు అడుగుతున్నా, ఏమైనా నేను ఐదు సంవత్సరాల క్రితం, మూడు సంవత్సరాల క్రితం మీకు మనీ పవర్ క్లాసుల్లో చెప్పింది పాటిస్తున్నా అంటే, పాటిస్తున్నాం గురూజీ, మరి ప్రొద్దున లేవంగానే Sorry money, forgive money, thank you so much money, money exercise చేసినట్టు అయ్యో మర్చిపోయినాను గురూజీ, మర్చిపోయినందుకే ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి గురువుగారు డబ్బులు ఎత్తలేవు, డబ్బులు ఎత్తలేవు, డబ్బులు ఎత్తలేవు అంటున్నారుగా. అప్పుడు గుర్తు చాలామంది అడిగాను నేను, చాలామంది అడిగితే మర్చిపోయినాను గురుజీ, మర్చిపోయినాను గురుజీ, మర్చిపోయినాను గురుజీ అంటున్నారు. అందుకోసమే ఈ వీడియో మళ్ళీ చేస్తున్నాను. సో మర్చిపోకుండా ప్రొద్దున లేవంగానే మీరు బెడ్ పైన పడుకుంటారా, కింద పడుకుంటారా, అది మీ ఇష్టం, మీ స్థా స్థాయిని బట్టి. కానీ అందరికీ డబ్బు అవసరం, ధనవంతులకైనా పేదవాళ్ళకైనా మిడిల్ క్లాస్ అయినా అందరికీ, సీఎంలకు పిఎంలకు అందరికీ, ప్రపంచంలో ఉన్న మానవులందరికీ డబ్బు అవసరం. అవసరం లేదని ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు డబ్బు అవసరం లేదు అని కామెంట్ చేయి. కామెంట్ చేసావా నీ జీవితంలో నీకు డబ్బే రాదుగా. నాకు అవసరం లేదు డబ్బు అని. ఎందుకంటే ఇది నేను ప్రాక్టికల్గా చెప్తున్నా. పదిహేను సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదిహేనుకు ముందు నాకు డబ్బు వద్దు వద్దు, ఏమి డబ్బు, ఇది పాపిష్టి డబ్బు, ఇది డబ్బు, అది డబ్బు అని నేను అన్నాను అట్లా. దానివల్ల అందుకోసమే డబ్బు ఎవరైతే ఇష్టపడుతుంటారో, డబ్బు గురించి అన్ని విషయాలు చాలా పాజిటివ్గా మాట్లాడుతుంటారో వాళ్ళ దగ్గరికి డబ్బు వస్తుంది. ఇది సుత్తి కాదు, సోది కాదు. ఎందుకు నేను ఎందుకు వద్దన్నాను ఫస్ట్లో డబ్బు అని అంటే, నమ్మకున్నరుడో పైసను పామరుడా నీవు నమ్మకు నరుడో అని బాలకృష్ణ సార్ అని మా ఊర్లో పాట పాడిండు. అది చిన్నప్పుడు నాకు ఇన్నా, అమ్మో డబ్బు నమ్మదత, డబ్బు నమ్మదత అని ఫీల్ అయిపోయింది. అందుకని అప్పటి నుంచి డబ్బు నమ్మలే. ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి డాక్టర్ స్నేహ దేశాయ్ నాకు డబ్బు నమ్మాలి, డబ్బు మంచిది అంటే లేకపోతే ఇట్లా వచ్చింది. అంటే మనకి ఏది ఫీడ్ చేస్తే అదే జరుగుతుంది. సో అందుకోసం ఆ పాటలు ఏం చేసిందంటే, నమ్మకు నరుడో పైసను పామరుడో నీవు నమ్మకు నరుడో, ప్రాణం పోసేది పైస, ప్రాణం తీసేది పైస, మంచిని పెంచేది పైస, మంచిని తుంచేది పైస, నమ్మకు నరుడో పైసను పామరుడా నీవు నమ్మకు నరుడో అని ఈ పాట వినేవరకు నా మైండ్ సెట్ అంతా పేదరికంలోకి వెళ్ళిపోయింది. కానీ ఇదే పాటలో ఇంకో అర్థం ఉందనే విషయం నాకు తెలవలేదు. మంచిని పెంచేది పైసా తీసుకోలేని దాన్ని, మంచిని తుంచేదాన్ని తీసుకున్నా, నెగిటివ్ని తీసుకున్నా. మంచిని పెంచేది కూడా పైసనే అని ఎందుకు తీసుకోలే? ప్రేమను పెంచేది పైసా, ప్రేమను తుంచే తుంచేది నాకెందుకు, ప్రేమను పెంచుతాట తీసుకున్నా. అరే పాజిటివ్ తీసుకుంటే పాజిటివ్ అవుతుంది, నెగిటివ్ తీసుకుంటే నెగిటివ్ అవుతుంది, పాటలోనే ఉన్నది, అది అర్థం చేసుకోలేదు. అందరు కూడా ఆ పాటను అదే అర్థం చేసుకున్నారు, నెగిటివ్, అందుకోసం వాళ్ళందరూ ఆనే ఉన్నారు. నేను పాజిటివ్ ఇప్పుడు అర్థం చేసుకున్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాను. సో ఇక లేట్ చేయకుండా ప్రొద్దున లేవగానే మీరు చేయాల్సింది ఏంటంటే, చక్కగా మీ దగ్గర యాభై రూపాయలు ఉంటే యాభై రూపాయలు, రెండు వేలు ఉంటే రెండు వేలు, వెయ్యి ఉంటే వెయ్యి, లక్ష ఉంటే లక్ష, కనీసం లక్ష, లేకపోతే యాభై వేలు, లేకపోతే ఇరవై వేలు, పదివేలు, ఐదు వేలు. మా దగ్గర పదే రూపాయలనే, పది రూపాయలు అంటే పది రూపాయలనే. పొద్దుగాల లేవంగానే ఏం చేస్తావు? సో మనం చక్కగా మనం ఇట్లా చేతులను చూసుకుంటాం, ఇట్లా మొక్కుతుంటాం. అంత భారతీయ సంస్కృతి హిందువులకు అవి ఉంటాయి కదా. ఇప్పుడు నా వీడియో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ చూస్తున్నారు కదా. మీ యొక్క మత సాంప్రదాయాలు ఫాలో చేసి, కానీ మొట్టమొదటిగా లేవగానే ఏం చేయాలంటే చూడండి, పక్కనే నేను ఇది తయారు చేసుకున్నాను, నేను నాకు నేనుగా ఇది రెండు వేల పదిహేను నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను, రెండు వేల ఇరవై నుంచి ఎక్కువ ప్రాక్టీస్ చేశాను. సో ఇది మనీ ఎక్సర్సైజ్ అని చెప్తాను నేను అందరికీ, మా స్టూడెంట్స్కి. ఇదిగో ఇట్లా పౌచ్లో పెట్టేసుకున్నాను నేను అన్నీ ఇట్లా పెట్టేసుకొని చక్కగా ఫస్ట్ ఏం చేస్తానంటే, నాకు పెద్ద సంఖ్యలో ఉన్నాయి, పెద్ద సంఖ్యలో ఏముంటాయి ఇప్పుడు అయితే వెయ్యి రూపాయల నోట్లు లేవు, రెండు వేల రూపాయల నోట్లు కూడా లేవు కదా. ఇప్పుడు పెద్ద సంఖ్య నెంబర్ అంటే ఐదు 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 వందల రూపాయల నోట్లు. ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఇట్లా చేతికి నిండా తీసుకున్నా, చేతి నిండా తీసుకొని నేను ఇవన్నీ angel notes three three three, తర్వాత ఇదిగో వన్ వన్ వన్, ఇవన్నీ ఏంజల్ నోట్సే, ఫోర్ ఫోర్ ఫోర్, ఇట్లా లక్ష రూపాయల దాకా ఉన్నాయి ఇవన్నీ కూడా. సో ఇప్పుడు నేను ఏం చేసిన అంటే ఏం చేస్తా అంటే ఇప్పుడు ఈ ఆర్డర్లో పెట్టుకున్నా మంచిగా. ఇదిగో ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అయింది, గాంధీ మహాత్ముని యొక్క కళ్ళద్దాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడేమో five hundred five hundred five hundred five hundred ఇట్లా ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈ five hundred five hundred five hundred five hundred దిక్కు ఏం చేస్తున్నాను, ప్రొద్దున లేవగానే నేను ఏం చేయాలి, లేవగానే ఉదయం నాలుగు గంటల ఆరు నిమిషాలు అక్కడ లేస్తుంటా. లేవగానే ఏం చేస్తాను నేను, చక్కగా డబ్బులు పక్కనే ఉంటాయి కాబట్టి తీసుకొని మంచిగా కళ్ళు ఇట్లా తెరవగా ఇట్లా లైట్ వేసుకుంటాను నేను. ఇప్పుడు నాకేంటంటే ఇదిగో ఈడ ఈ ఇది రిమోట్ కంట్రోల్, నేను పోయి లైట్ వేయాల్సిన అవసరం లేదు, ఫ్యాన్కే ఉంటుంది. ఇట్లా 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 ఆన్ చేయగానే ఆన్ అవుతుంది. ఇక ఇప్పుడు ఆఫ్ చేసిన ఇక ఆన్ అవుతుంది. ఇట్లా అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా నాకు ఇంక లైట్ వచ్చేస్తుంది, నేను ఎక్కడ పోయేది లేదు, అన్నీ అరేంజ్మెంట్ చేసుకున్నా. ఇట్లా చూసుకొని ఏం చేస్తాను, ఇంకా చక్కగా ఇటువైపు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మూడు ఉన్నాయి కదా, ఇట్లా చూసుకొని ఏం చేస్తాను, పొద్దున్న లేవగానే sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money, sorry money forgive money thank you so much money I love more money. కళ్ళ కద్దుకున్న పైసా కలకాలం నీతోటే ఉంటుంది. వావ్, ఇది అయిపోయింది, ఐదు వందలదే అయిపోయింది, దాదాపుగా అరవై వేలలాగా ఉంటాయి. నేను కౌంటింగ్ కోసం ముఖ్యం కాదు, sorry money forgive money thank you. ఈ శబ్దం వింటున్నాను చూడు, ఇట్లా టక్ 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 శబ్దం వస్తుంది, ఆ శబ్దం వినాలి, దృశ్యం చూడాలి, స్మెల్ కూడా వస్తుంది, సెంటు కొడతా కదా స్మెల్ కూడా వస్తుంది. డబ్బుకు వాసన, శబ్దం, రంగు, రుచి ఇలా ఓకేనా, ఇవన్నీ ఉన్నాయి. అవి గమనించాలి. ధనవంతులు ఇవి గమనిస్తున్నారు కాబట్టి ధనవంతులు అవుతున్నారు, పేదవాళ్ళు ఇవన్నీ గమనించారు కాబట్టి పైసను అప్పుడప్పుడు తిరుగుతాడు, పాడు పైసా ఏ పైసలు సార్లు లేకుండా ఇట్లా తిరుగుతుంటారు. అందుకని మన దగ్గర రానే రాదు. వీళ్ళే ఓ నా ప్రాణమా నా ప్రేమికురాలా ఇట్లా పొగుడుతుంటారు డబ్బుని. అర్థమైందా? నువ్వు ఎట్లా చూస్తే అట్లా వస్తుంది నీకు. ఓ ఇది అయిపోయిందా? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకేం చేస్తుందంటే ఈ ఐదు వందలు అయిపోయింది, ఇగో మళ్ళీ రెండు వందలు కూడా ఉన్నాయి, రెండు వందలది రెండు వందలది ఉన్నాయి, రెండు వందలు చూస్తా చూడు.
రెండు వందలు నేను కౌంట్ చేస్తా, రెండు వందలు తీస్తున్నాయిగా, రెండు వందలు కూడా కౌంట్ చేసేస్తా. మళ్ళీ తర్వాత వంద ఉన్నాయి. ఇదిగో ఇవన్నీ ఏంజల్ నోట్సే, ఏంజల్ నోట్సే. ఇగో ఇక్కడ ఉన్నాయితే కౌంట్ చేయ, ఇటు దిక్కు. Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money. మీ దగ్గర ఎన్ని డబ్బులు ఉంటే అంతే, నీకు వంద ఉంటే వంద, పది ఉంటే పది, దాన్ని sorry money forgive money thank you చేతులు తీసుకో అనుకో, sorry money forgive money thank you so much money I love more money అంతే. మీకు ఎంత ఉంటే అంతే, ఎంత ఇస్తే అంత దానికి thank you so much చెప్పు. ఇప్పుడు ఐదు వందలు అయింది, రెండు వందలు అయిపోయిందిగా. ఇప్పుడు వంద రూపాయలు చూద్దాం, వంద రూపాయలు. ఓకే, వంద రూపాయలు. ఇవన్నీ అన్నీ కూడా ఏంజల్ నోట్సే. ఓకే, అందరూ నాకు ఫోన్ చేసి అడుగుతారు, ఏంజల్ నోట్స్ ఏం చేయమంటారు, సెవెన్ ఎయిట్ సిక్స్ ఇట్లా లెక్క పెట్టుకొని కూర్చోవాలి. Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money thank you so much. కళ్ళ కద్దుకున్న పైసా కలకాలం ఉంటుంది నీతోటే. ఇది అయిపోయిందా? Very good. ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ అయిపోయింది, టూ హండ్రెడ్ అయిపోయింది, మరి వన్ హండ్రెడ్ అయిపోయింది. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఏంటిది fifty rupees, fifty rupees. Okay, fifty rupees ఏంటంటే చాలా చక్కగా అసలు ఇప్పుడు ఇవైతే కొత్త న్యూ నోట్స్ అన్నమాట. బ్యాంక్ మేనేజర్ గారు ఇచ్చారు, మా మా శిష్యుడు చిన్నమ్మ వాళ్ళ హస్బెండ్ బ్యాంక్ మేనేజర్ గారు ఇట్లా మొత్తం మంచిగా లోషు గ్రిడ్, వేది గ్రిడ్ నెంబర్లు అన్నీ ఇచ్చారనమాట. చాలా కరెన్సీ ఇట్లా శబ్దం వస్తుంది. వీటి కూడా అంటాం sorry money forgive money thank you so much money I love money fifty rupees thank sorry money forgive money thank you. So sound ఎట్లా వస్తుంది? Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money thank you thank you thank you. ఇంకా మీకు వీలైతే మీకు మేనేజర్ వాళ్ళంతా తెలిసి ఉంటే మంచి న్యూ న్యూ నోట్స్ తీసుకొచ్చండి, ఇంకా పవర్ఫుల్. అంటే ఏవైనా అవే కానీ ఇంకా న్యూ, ఇవి న్యూ నోట్స్, న్యూ చూడండి, వావ్ న్యూ. సో వీటికి కూడా చక్కగా ఇదిగో మంచిగా sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money. Sorry money forgive money thank you so much money I love more money I love more money I love more money thank you so much thank you so much. ఈ విధంగా ఐదు వందలు, రెండు వందలు, వంద మరియు యాభై, పది రూపాయలు ఇలా మొత్తం ఇట్లా వేసుకొని ఇరవై రూపాయల నోట్లు ఏమంటే ఇలా లోపల ఉన్నాయి తీసుకురాలేను. అవి కూడా మీకు ఏవి ఉంటే అవి మొత్తం మీద అయితే ఇవన్నీ చాలా చక్కగా మార్నింగ్ లేవగానే ఒక ఐదు నిమిషాలు మనీ ఎక్సర్సైజ్ ఇలా చేసుకొని చక్కగా కళ్ళకద్దుకొని మళ్ళీ మీ యొక్క బీరువా స్థానం ఎక్కడ ఉంటుందో అక్కడ పెట్టేసుకోండి. సో అద్భుతంగా మార్నింగ్ లేవగానే చేయండి ఇది. మరి వీలైతే మధ్యాహ్నం ఒకసారి చేయండి, రాత్రి పడుకునేటప్పుడు ఖచ్చితంగా చేయండి. మధ్యాహ్నం చేస్తే మీ ఇష్టం అది, మీకు ఎంత ఫాస్ట్గా మనీ రావాలంటే అంత ఫాస్ట్గా. ఇప్పుడు నేను ఈ వీడియో పెట్టిందే fast money attraction, fast money attraction. Okay, ఇది చేస్తారని చక్కగా. ఇదొకటే కాదు, ఇట్లా చాలా ఉన్నాయి టెక్నిక్స్ అన్నీ. మనీ పవర్ క్లాసులు మనం ఆన్లైన్లో కానీ డైరెక్ట్లో కానీ కండక్ట్ చేస్తాం. మీరు సంప్రదించండి, ఎంక్వైరీ చేయండి. మీకు క్లాసులు కావాలనుకుంటే ఖచ్చితంగా మీకు క్లాసులు కండక్ట్ చేస్తాం. ఇలాంటి ఎన్నో టెక్నిక్స్ నేను చేసి నిరూపించుకున్నాను. పేదవాని నుంచి కోటీశ్వరుడయ్యాను వీళ్ళందరి సహారం సహకారంతో, ఈ డబ్బు సహకారంతో, ఈ మైండ్, ఈ మ్యాజిక్ బుక్ ఈ మ్యాజిక్ బుక్తో. ఇలా అన్నీ ఉన్నాయి. మీరు ఇంప్లిమెంట్ చేయకపోతే ఏమున్నా వేస్ట్ ఇవన్నీ. ఓకేనా? ఈ విధంగా మ్యాజిక్ చెక్కులు, ఇదిగో మ్యాజిక్ మనకు అఫర్మేషన్ రాసుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి. అదేవిధంగా మ్యాజిక్ బాటిల్ మీద ఉన్న స్టిక్కర్స్, ఓకేనా? ఈ విధంగా లైఫ్ టైం గ్రాఫ్, ఇవన్నీ ఫాలో చేస్తున్నా ఫాలో చేస్తున్నా నేను అన్నీ ఫాలో చేయాలి మీరు. ఇదిగో లక్కీ రింగ్స్, ఇదిగో లక్కీ రింగ్స్, ఇవన్నీ థీరీ, ఇవన్నీ థీరీ ప్రాక్టికల్. కానీ నిజంగా మీరు కోటేశ్వర్లుగా ఇదిగో మంచిగా పర్సు, ఇవన్నీ పర్సు, ఇవన్నీ చెప్తున్నా కదా. అదేవిధంగా ఇది చూడండి, ఇగో ఇప్పుడు నేను బిజినెస్ చేస్తున్నా రియల్ ఎస్టేట్లో, చెప్తున్నాను చేస్తున్నాను, నాకు మంచిగా లక్ష, రెండు లక్షలు, పది లక్షలు వస్తూనే ఉన్నాయి కదా. ఇదిగో సో ఈ విధంగా శిల్ప ఆర్గానికా ఫ్లాట్స్ అమ్మేస్తున్నా ఆన్లైన్లో, టకటకటక అమ్మేస్తున్నా. నేను ఇక్కడే కూర్చున్నా, ఎక్కడ పోతలే, అమ్మేస్తున్నా. సో వాళ్ళకు ల్యాండ్ అవసరం, నాకు డబ్బులు అవసరం, అమ్మేస్తున్నా. అమ్మడం తెలుసుకున్నాను అన్న. ప్రపంచంలో ఏ విద్య నేర్చుకోవాలి, అమ్మడం అమ్మడం నేర్చుకున్నాం కాబట్టి మీరు కూడా మీకు ఎవరైతే హైదరాబాద్ నుంచి యాభై నుంచి డెబ్బై కిలోమీటర్ దూరంలో ఎక్కడున్నా సరే, శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కావచ్చు, షాద్నగర్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఇబ్రహీంపట్నం కావచ్చు, యాదగిరిగుట్ట దగ్గర కావచ్చు, సదాశివపేట దగ్గర, దాదాపుగా రీజనల్ రింగ్ రోడ్ దగ్గరికి మీకు ల్యాండ్స్ కావాలంటే సరసమైన ధరలకి చాలా హండ్రెడ్ పర్సెంట్ అప్రూవ్డ్ అయిన, రేరా అప్రూవ్డ్, అన్నీ అప్రూవ్డ్ అయిన ల్యాండ్స్ మేము అమ్ముతున్నాము. అట్లా కూడా మీరు కోటీశ్వరులు కావచ్చు. ఓకేనా? ఇట్లాంటి క్లాసుల కోసము free real estate and business క్లాసుల కోసం ప్రతి నెల రెండు క్లాసులు జరుగుతున్నాయి. మంచిగా ఫుడ్ పెడుతున్నారు. నేను వెజిటేరియన్ కాదు, నాన్ వెజ్ మంచిగా తినచ్చు, వచ్చేసి వెజిటేరియన్ తినచ్చు ఫుల్గా, మంచిగా తిని మంచిగా నేర్చుకొని నువ్వు కూడా కోటీశ్వరుడిగా. ఓకేనా? Thank you so much. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రీ క్లాసులకు అటెండ్ కండి. లేదు డబ్బులు పెట్టి నేర్చుకుంటానంటే ఆన్లైన్లో ఉన్నాయి numerology, money power, yoga, palmistry, వాటి కూడా మీరు అటెండ్ కావచ్చు. Thank you. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. Thank you, thank you so much.